Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఆదిలాబాద్ జిల్లాలోని భూములు, ఈ భూములకు అనువైన పంటలు, వాటి రకాలు, అట్లనే ఇత్నం వేసిన నుంచి పంట దిగుబడులు చేతికచ్చేదాకా రైతులు ఏమేం చేయాలనో ఏమేం చేయకూడదో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చటల రూపంలో అందించే కార్యక్రమం ఇది. ఇయలటి కార్యక్రమంలో విత్తన నాణ్యతా నియంత్రణ ప్రమాణాల గురించి రైతులు తెలుసుకోవాల్సిన విషయాలు, ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట, అనంతరం రైతు అంతరంగం శీర్షికన సేంద్రియ పద్ధతిలో పండ్లు కూరగాయల సాగు చేస్తున్న గుడిహత్నూర్ మండలం మన్నూరు గ్రామానికి చెందిన జాదవ్ చంద్రశేఖర్ అనుభవాలు ప్రసారమవుతాయి. మార్కెట్ ధరలు: జొన్న క్వింటాలు క్వింటికి ప్రభుత్వం అందిస్తున్న మద్దతు ధర 3180 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా ఇనుండ్రి విత్తన నాణ్యతా నియంత్రణ ప్రమాణాల గురించి రైతులు తెలుసుకోవాల్సిన విషయాలు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట పెట్టింది కె లెనిన్. విత్తు మంచిదైతే చెట్టు గట్టిదనే సామెత ఒకటి ఉంది. అయితే ముఖ్యంగా రైతులు విత్తనాల నాణ్యత విషయంలో తీసుకోవాల్సిన లేదా గమనించాల్సిన అంశాలేమి? కొన్ని సందర్భాల్లో నాణ్యత లేని విత్తనాలు ఉపయోగించడం వల్ల నష్టపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నాణ్యమైన విత్తనాలు, అసలు వీటికి సంబంధించిన ప్రమాణాలు ఎలా ఉంటాయి, వీటికి సంబంధించి ప్రభుత్వాలు కూడా ఏ రకమైన ప్రమాణాలను సూచిస్తున్నాయి, మనకు అందుబాటులో ఉన్న విత్తనాలు ఏ మేరకు ఆ ప్రమాణాలకు లోబడి ఉన్నాయి, రైతులు ఈ విషయంలో తెలుసుకోవాల్సిన విషయాలు ఏమున్నాయి, వీటన్నింటి గురించి తెలియజేసేందుకు మనతో ఇప్పుడు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివకృష్ణ గారు.
నమస్తే అండి.
అయితే ముందుగా చెప్పండి, ప్రస్తుతం ఈ మార్కెట్లో ఏవైతే విత్తనాల్ని అమ్ముతుంటారో అందులో నాణ్యత ప్రమాణాలు ఎట్లా ఉండాలి?
ముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్లు విత్తు మంచిదైనప్పుడు దిగుబడి కూడా ఆశించిన స్థాయిలో వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ విత్తనం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనది. నాణ్యమైన విత్తనం అనేది కూడా చాలా ముఖ్యము. నాణ్యత ప్రమాణాలు అనేది చాలా ముఖ్యము. అంటే ముఖ్యంగా నాణ్యత ప్రమాణాలు మనం చూసుకున్నట్లయితే దీంట్లో జన్యు స్వచ్ఛత అనేది చాలా కీలకం. రెండోది ఏంటి అంటే విత్తన మొలక శాతము. మూడోది ఏంటంటే భౌతిక స్వచ్ఛత. ఇవన్నీ ముఖ్యమైనవి. ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే దీంట్లో మొలక శాతం చూసుకున్నట్లయితే ఎప్పుడైనా మనం విత్తనం కొనుగోలు చేసుకున్నప్పుడు మొలక శాతం అనేది చాలా ముఖ్యము. ఒక 80 నుంచి 90% వరకు ఆ మొలకలు మనం పెట్టిన 100 విత్తనాలలో ఒక 90 విత్తనాలు మొలక వచ్చినది అనుకోండి, మనం దాన్ని మనం పంటగా వేసుకోవడానికి అనువైనదని నిర్ధారించుకొని ముందుకు వెళ్ళాలి. దాంట్లో మనం జన్యు స్వచ్ఛత చూసుకున్నట్లయితే 98% వరకు జన్యు స్వచ్ఛత అంటే మనకు మార్కెట్లో ఎక్కువగా లభ్యమయ్యేది ఏంటంటే సర్టిఫైడ్ ట్రూత్ఫుల్ లేబుల్డ్ అని అంటాము. అంటే ధృవీకరణ విత్తనము లేదా ట్రూత్ఫుల్ లేబుల్డ్ విత్తనం అనేది రెండు రకాల విత్తనము ఎక్కువగా మనకు మార్కెట్లో అందుబాటులో ఉండే విత్తనము. విత్తనం కూడా మనకు న్యూక్లియస్ సీడ్ అని, బ్రీడర్ సీడ్ అని, సర్టిఫైడ్ సీడ్ అని, ట్రూత్ఫుల్ లేబుల్డ్ సీడ్ అని ఇట్లా 4 రకాల విత్తనాలు ఉంటాయి. కానీ ముందు మనం ఏదైతే బ్రీడర్ సీడ్ అంటామో అది ఎక్కువగా విత్తన ఉత్పత్తి చేసే శాస్త్రవేత్త దగ్గర ఎక్కువగా ఉంటుంది. న్యూక్లియస్ సీడ్, బ్రీడర్ సీడ్ ఇవి రెండు రకాలు అక్కడే ఉంటాయి. దాని తర్వాత దాని నుంచి వెళ్ళి తీసుకున్న విత్తనాన్ని మనం సర్టిఫైడ్ సీడ్ లేకపోతే ఫౌండేషన్ సీడ్ లేకపోతే మనము ట్రూత్ఫుల్ లేబుల్ సీడ్ అనే సంబోధిస్తూ ఉంటాము. దీనిలో కూడా జన్యు స్వచ్ఛత, అలాగే మొలక శాతము, భౌతిక స్వచ్ఛత అంటే ఎలాంటి తాలు కానీ మన మట్టి బిడ్డలు కానీ ఇలాంటివి లేకుండా ప్యూరిటీ ఆఫ్ the seed అనేది చాలా అంటే చాలా ముఖ్యం. అది ఎట్లా అంటే ఒక 98% వరకు మనకు ఈ భౌతిక స్వచ్ఛత అనేది శుద్ధి, భౌతిక శుద్ధిత, అలాగే జన్యు స్వచ్ఛత అనేది రెండు ముఖ్యంగా చాలా ముఖ్యము. ఇవి ముఖ్యంగా మనము ప్రమాణాలు ఏదైతే అంటున్నామో అంటే భారత విత్తన చట్టం ఏదైతే 1966లో ఏర్పాటు చేసిన దాని చట్టం ప్రకారము ఇవి వాళ్ళు నియమ నిబంధనలు అంటాము. దాని ప్రకారం ఇలా ఉన్న సీడ్ని మనము నాణ్యమైన విత్తనంగా గుర్తించవచ్చు.
అయితే ఇప్పుడు ఈ విత్తన నాణ్యత నియంత్రణ కోసం ప్రభుత్వం రూపొందించిన చట్టాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి వివరాలు కొన్ని చెప్తారు.
భారతదేశము వ్యవసాయ రంగ దేశము. విత్తన ఉత్పత్తి అనేది మనకు చూసుకున్నట్లయితే హైబ్రిడ్ విత్తనోత్పత్తి, హరిత విప్లవం తర్వాత విత్తనోత్పత్తి గణనీయంగా అంటే రూపకల్పన, అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల రూపకల్పన అనేది గణనీయంగా పెరిగి విత్తనోత్పత్తి కూడా పెరిగి దిగుబడి పెరిగే అవకాశం చూస్తూ వచ్చాము. సో ఆ విధంగా ఎంతైతే విత్తనానికి మనం ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి దాంట్లో ఒక అంటే దాని యొక్క చట్టబద్ధత అనేది తీసుకురావడం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే ఈ విత్తనం ద్వారా అనేక మంది దాని మీద జీవనాధారం పొందుతారు కాబట్టి అది చట్టబద్ధత, నాణ్యత ప్రమాణాలు ఉండాలి అంటే ఒక చట్టాన్ని రూపొందించడం అనేది చాలా ముఖ్యము, ఆవశ్యకత. అందుకే భారతదేశము విత్తన చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విత్తన చట్టంలో కొన్ని నియమ నిబంధనలు, నాణ్యత ప్రమాణాలు ఎట్లా కంట్రోల్ చేయాలి, నియంత్రించాలి, ఇవన్నిటిని గురించి కూడా వాళ్ళు అలా పేర్కొనడం జరిగింది. అంటే భౌతిక శుద్ధత ఎట్లా ఉండాలి, జన్యు శుద్ధత ఏ విధంగా ఉండాలి, అలాగే మన మొలక శాతం ఎంతవరకు ఉండాలి, సో ఇలాంటి ప్రమాణాలు అనేది చేయడము జరిగింది ఈ విత్తన చట్టంలో. అలాగే మనం అమ్మే విత్తనాల్లో ముఖ్యంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు ట్రూత్ఫుల్ లేబుల్డ్ సీడ్ కానివ్వండి, ధృవీకరణ విత్తనం కానీ, ఇందులో కూడా జన్యు స్వస్థత అనేది చాలా ముఖ్యము. అలాగే మనకు మొలక శాతం అనేది కూడా చాలా ముఖ్యము. భౌతిక శుద్ధత అనేది కూడా అంటే స్వచ్ఛత అనేది కూడా చాలా ముఖ్యము. ఇవి కూడా కంపల్సరీగా మనము ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా ఫాలో అవుతాము ఈ చట్టాల ప్రకారము. అలాగే మనం చూసుకున్నట్లయితే 1983వ సంవత్సరంలో ఆ భారత విత్తన కంట్రోల్ ఆర్డర్ అనేది ఒకటి తీసుకొని వచ్చి ఈ విత్తనాన్ని అత్యవసర సరుకుల జాబితాలోకి తీసుకురావడము జరిగింది. ఇలా తీసుకురావడం ద్వారా ఏమవుతుందంటే విత్తన విక్రయం చేయాలి అని అంటే లైసెన్సింగ్ అనేది కంపల్సరీ తీసుకురావడం జరిగింది. అది ఏ విధమైన విత్తనాన్ని అయినా మనము అమ్మాలి అంటే కంపల్సరీ ధృవీకరణ పొందిన లైసెన్స్ ఉన్న వ్యక్తి దగ్గర మాత్రమే అమ్ముకునే వెసులుబాటును ఈ చట్టాల ద్వారా కల్పించడం ద్వారా ఏమవుతుందంటే వాటిని నియంత్రించే అవకాశం ఉంటుంది. అనేక అవకాశాలు, ఎందుకంటే పెద్ద మొత్తంలో విత్తనాన్ని వాడి జీవనాధారం పొందే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నకిలీ విత్తనాలు కూడా ఒక అవకాశం ఉన్నది. నకిలీ విత్తనాలను తయారు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా అమ్ముకోవడానికి కూడా లైసెన్స్డ్ పర్సన్, ధృవీకరణ పొందిన వ్యక్తి దగ్గర ఈ విత్తనాలు మనము అమ్మడం ద్వారా, కొనడం ద్వారా మనకు నాణ్యమైన విత్తనం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చట్టాల రూపకల్పనలో మనం ముఖ్యంగా ఏంటంటే విత్తన నియంత్రణ చేయడము ముఖ్య ఉద్దేశం.
అయితే ఇప్పుడు ఈ నాణ్యమైన విత్తనాల్ని మనం ఎట్లా తెలుసుకోవచ్చు, వాటి గురించి చెప్తారు?
ముఖ్యంగా నాణ్యమైన విత్తనాలు అని అంటే విత్తనాలు మనము చూసుకున్నట్లయితే ఒక నిర్దిష్ట వ్యవధిలో ఒక బ్రీడర్ నుంచి వెళ్ళి కానివ్వండి, ఒక ఉత్పత్తిదారు నుంచి వెళ్ళి ఒక విత్తనము ఒక తయారై బయటికి రావడం అనేది జరుగుతుంది. అంటే అది ఏంటంటే ఇప్పుడు ఆ విత్తనము విక్రయించేటప్పుడు ప్యాకింగ్ చేస్తాం కదా, ఆ ప్యాకింగ్ మీద పూర్తి సమాచారం, అంటే అది విత్తనం ఏంటిది అంటే ఇప్పుడు మనకు ఉదాహరణకు వరి విత్తనం కానివ్వండి, మొక్కజొన్న అంటే పంట ఏంటిది, మొక్కజొన్న రకము ఏ రకం, సన్న రకమా దొడ్డు రకమా, ఆ విధంగా. దాంతోపాటు జన్యు స్వచ్ఛత ఎంతవరకు ఉన్నది, అలాగే ఈ మొలక శాతం ఎంతవరకు ఉన్నది, అలాగే భౌతిక శుద్ధత అంటే ఎలాంటి ఇన్హెరెంట్ మెటీరియల్ లేకుండా ఉండడము, దాంతో పాటుగా ల్యాబ్ నెంబరు, బ్యాచ్ నెంబరు, దాంతో పాటుగా విత్తన పరీక్ష జరిపిన తేదీ, అలాగే ఏ తేదీ వరకు ఈ ప్రమాణాలు వర్తిస్తాయి, అంటే సీడ్ యొక్క వ్యాలిడిటీ, వయబిలిటీ అంటే ఎన్ని రోజులు ఈ సీడ్ ఉంటుంది అనే దాని వివరాలు పూర్తిగా ఆ ఒక లేబుల్ రూపకంగా తయారు చేసి దాని విత్తన ప్యాకెట్ మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ నాణ్యత అంటే ఏదైతే సమాచారము మనము విత్తనం లేబుల్ మీద పూర్తిగా మనం చెప్తామో అలాంటి విత్తనము కలిగి ఉండాలి. విత్తనం అనేది ఇప్పుడు క్రాప్ మనము పర్సంటేజ్ ఆఫ్ వయబిలిటీ అంటే ఇక్కడ ఏంటిది అంటే మనకు మొలక శాతం అందాము. మొలక శాతం అక్కడ పేర్కొన్నది ఎంత, 80 నుంచి 90% వరకు మొలక శాతం ఉంది. మనం ఆ ప్యాకెట్ విప్పిన తర్వాత దాన్ని మొలక శాతం పరీక్షించినప్పుడు ఒక 50% వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏదైతే మనకు ధృవీకరణ చేసి సర్టిఫై చేసి ఇంత మొలక శాతం వస్తుందని లేబుల్ ఇచ్చారో దానికి అనుగుణంగా ఏదైతే లేదో విత్తనము, అప్పుడు ఏమవుతుంది అంటే అది నకిలీ విత్తనం కింద వెళ్ళిపోతుంది. అంటే నాణ్యత ప్రమాణాలు లేనట్టు ఆ విత్తనానికి. అది ఏ విధంగా అయినా జరగచ్చు. అంటే ఒక విత్తనం నుంచి ఇంకో విత్తనానికి ఒక నడుస్తున్నప్పుడు అంటే న్యూక్లియస్ నుంచి బ్రీడర్, బ్రీడర్ నుంచి సర్టిఫైడ్ ఫౌండేషన్ అట్లా పోతున్నప్పుడు దాని మొలక శాతము తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి స్థాయిలో మనం మొలక శాతం అనేది చూసుకోవాలి. ఎప్పుడు పరీక్షించామనేది డేట్ ఇస్తాం కాబట్టి ఆ డేట్కి అనుగుణంగా ఇది ఎప్పటి వరకు ఇంత మొలక శాతం ఉంటుంది అనేది పేర్కొంటున్నాం కాబట్టి ఆ ప్రమాణాలకు అనుగుణంగా విత్తనం ఉంటే అప్పుడు నాణ్యమైన విత్తనం అని మనము నిర్ధారించుకోవాలి. అట్లా కాకుండా ప్రమాణాలకు ఏదైనా లోబడి కానీ దాటి కానీ డీవియేషన్ జరిగిందనుకోండి, అప్పుడు అది నకిలీ విత్తనంగా మనము నిర్ధారించుకోవచ్చు.
అయితే ఇప్పుడు నాణ్యమైన విత్తనాలు ఎట్లా తెలుసుకోవాలో తెలుసుకొని ఉండాల్సిన అవసరం ఎంతున్నదో, ఇప్పుడు నకిలీ విత్తనాల ద్వారా ఎదురయ్యే సమస్యలను గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ నకిలీ విత్తనాల ద్వారా ఏ రకమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది, దాని గురించి చెప్తారా?
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మనము నాణ్యమైన విత్తనం గురించి తెలుసుకున్నాం. ఏంటి అంటే ప్రతి ఒక్క సమాచారం అనేది పూర్తిగా దానికి పేర్కొన్న సమాచారం అనుగుణంగానే విత్తనం అనేది ఉండాలి. ఎప్పుడైతే అలా విత్తనం లేకుండా మనకు ఏంటిదంటే డూప్లికేట్ అనేది మనం జనరల్గా వాడే పదం ఏంటంటే డూప్లికేట్ అంటే ఒరిజినల్కి అచ్చుగుద్దినట్టుగా కాపీ జిరాక్స్ లాగా తయారు చేస్తారు. అంటే ఇప్పుడు మంచి పేరున్న కంపెనీ యొక్క విత్తనం ప్యాకెట్లు కానీ దాని అనుగుణంగా ఒకటి తయారు చేసి దాంట్లో ఏదో ఒక విత్తనాన్ని అనేది నింపడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది అని అంటే విత్తన దిగుబడి అనేది గణనీయంగా తగ్గుతుంది. అంటే ఎగ్జాంపుల్ ఒక పత్తి విత్తనం మంచి పేరున్న కంపెనీ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు పేర్కొంటారు మనకు 10 నుంచి 12 సుమారు మనకు దిగుబడి వస్తుంది, క్వింటాల్లో ఒక ఎకరానికి వస్తుంది అన్నప్పుడు ఈ నకిలీ విత్తనాలు ఏమైతుంది అంటే దానికి అంత ఉండదు.
ఏదో విత్తనము ఓల్డ్ విత్తనం కానివ్వండి, పాత విత్తనం కానివ్వండి, ఏదైనా పగిలిన విత్తనాలు కానీ ఇట్లా అనేక రకాల విత్తనాలను ప్యాకింగ్ చేసేసి మంచిగా నీట్గా ఒరిజినల్ ప్యాకింగ్ ఎట్లా ఉంటుందో, ఒరిజినల్ కంపెనీ ప్యాకింగ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్యాకింగ్ చేసేసి విత్తనాలు నింపి ఒక లేబుల్ కరెక్ట్ ఉండదు, ఏముండదు. ఇవన్నిటిని మనం కొన్న తర్వాత ఏమైందంటే విత్తనం మొలక రాదు, మొలక శాతం కూడా ఉండదు. ఇప్పుడు మామూలుగా ఒరిజినల్ విత్తనానికి కంపల్సరీ మొలక శాతం ఇంత అంటే అంత వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ నకిలీ విత్తనాలకి అంత మొలక శాతం రాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దిగుబడి, ఇప్పుడు ఆడ 10 క్వింటాలు అనుకుంటే ఇక్కడ 2 క్వింటాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఏంటంటే మనకు గుర్తించాల్సింది ఏంటంటే ఏదైనా కంపెనీ కొనుగోలు చేసుకున్నప్పుడు కానీ దాని మీద హాల్ మార్కు, హోలోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి. వాటిని గుర్తుపెట్టుకొని నాణ్యత ప్రమాణాల చిట్టి కరెక్ట్ ఉన్నదా లేదా, అసలు డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు ఎప్పుడు ఈ విత్తనము చేశారు, ల్యాబ్ టెస్ట్ ఎన్ని నెలలు ఇది బతికుంటుంది విత్తనము అంటే జీవం ఉంటుంది, అలాంటివి అన్నీ తెలుసుకొని మళ్ళీ విత్తనం ఒకవేళ కొనుక్కున్న తర్వాత కూడా ఎట్టి పరిస్థితుల్లో రైతు సోదరులు ఏం చేయాలి అంటే ఒక ఫస్ట్ ప్యాకెట్ ఒక 5 ప్యాకెట్లు 6 ప్యాకెట్లు తీసుకున్నప్పుడు ఒక ప్యాకెట్ని కంపల్సరీ టెస్టింగ్ చేయాలి. లేకపోతే ఆ చేసిన ద్వారా ఏమవుతుందంటే మనము మన ఇంట్లో టెస్ట్ చేసుకొని మొలక శాతం చూసుకొని తర్వాతనే మాత్రమే అన్ని ప్యాకెట్లు వినియోగించాలి. ఒకవేళ ఆ విధంగా లేని పక్షంలో రైతు సోదరులు ఏం చేయాలి అంటే అది నకిలీ విత్తనం అని తెలుసుకొని మిగతాదంతా ఇచ్చేయడం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా రైతులు నష్టపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
చాలా సంతోషం శివకృష్ణ గారు. ముఖ్యంగా విత్తన నాణ్యత నియంత్రణ అట్లనే ప్రమాణాల గురించి రైతులు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమున్నాయో వాటి గురించి చెప్తూనే విత్తనాల్ని ఎంపిక చేసుకునే క్రమంలో కూడా ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలనే దాని గురించి చక్కగా చెప్పారు. మరి రైతులు తాము విత్తనాల్ని ఎంపిక చేసుకుంటున్న క్రమంలో ఈ జాగ్రత్తల్ని పాటించి నకిలీ విత్తనాల బారిన పడకుండా ఉంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ ధన్యవాదాలండి. Thank you.
ఇప్పటిదాకా మీరు విత్తన నాణ్యత నియంత్రణ ప్రమాణాల గురించి రైతులు తెలుసుకోవాల్సిన విషయాలు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చటిన్నరు. ఈ ముచ్చట పెట్టింది కె లెనిన్. మన యాస మన భాష మన ఎఫ్ఎం, ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. అధికారులు శాస్త్రవేత్తల సూచనలు సలహాలే కాకుండా మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే శీర్షిక ఇది. ఇయలటి రైతు అంతరంగం కార్యక్రమంలో సేంద్రియ పద్ధతిలో పండ్లు కూరగాయలను సాగు చేస్తున్న గుడిహత్నూర్ మండలం మన్నూరు గ్రామానికి చెందిన రైతు జాదవ్ చంద్రశేఖర్ అనుభవాలు వింటారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
ఆరోగ్యం పట్ల స్పృహ పెరిగి ఇప్పుడిప్పుడే రసాయన ఎరువుల వాడకం తగ్గించి రైతులంతా కూడా సేంద్రియ సాగు వైపు అడుగులు వేస్తున్నారు. ఎన్నో రకాల సేంద్రియ పద్ధతుల్లో వివిధ రకాల కూరగాయలు, పండ్లను సాగు చేస్తూ మంచి ఫలితాలను సాధిస్తున్నారు. అదే కోవకి చెందినవారు గుడిహత్నూరు మండలం ముత్నూరు గ్రామానికి చెందిన జాదవ్ చంద్రశేఖర్. గత కొన్నేళ్లుగా సేంద్రియ పద్ధతిలో పండ్లు, కూరగాయల సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి వారి ఈ సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం జాదవ్ చంద్రశేఖర్ గారు.
నమస్కారం సార్.
ముందుగా చెప్పండి, అసలు ఈ సేంద్రియం వైపు ఎప్పుడు మళ్ళీండ్రు మీరు?
నేను దాదాపు 8 ఇయర్స్ అయినాయి సార్. టోటల్ 8 సంవత్సరాల నుంచి నా దగ్గర 12 ఎకరాల పొలం సార్. ఆ 12 ఎకరాల పొలంలో అంతకుముందు నేను కెమికల్ వాడుతుండే, ఫర్టిలైజర్ వాడుతుండే, అన్నీ వాడుతుండే సార్. కానీ పెట్టుబడికి చూస్తే పెట్టుబడి ఎక్కువ అవుతుండే సార్, మరి లాభాలు బాగా తక్కువ అవుతుంది. రోజుకి రోజు ఈ భూసారసుగా తగ్గిపోతుండే సార్. మొత్తం ఇక చెదలు ఇవి పురుగులకి ఇవి అవి అన్ని మొత్తం ఇది బాగా విపరీతంగా అయిపోయింది సార్. ఒకరోజు మళ్ళీ ఇట్లానే ఒక మనిషి చెప్పాడు సార్, ఇప్పుడు సుభాష్ పాలేకర్ కృషి అంటే చాలా మంచిది ఉంటుంది అని. దాని గురించి కానీ మేము శిబిరంకి వెళ్ళినాం సార్. అటు అమరావతి సైడ్ పోయి ఆడ శిబిరం చేసేస్తే నిజంగా సార్ వాస్తవమైన ఆయన దేవుడు సార్, ఒక దేవుడు రూపొందించిన. గట్టిగా చెప్పాలంటే సార్, ఒక ఆవు మీద 30 ఎకరం పొలం మనం కల్టివేషన్ చేయొచ్చు జీరో బడ్జెట్ కింద, ఒక్క ఆవు మీద సార్.
ఒక ఆవుతో.
అది ప్రాక్టికల్గా మేము చూసినాం సార్. పాలేకర్ సార్ సుగా చిన్న మనిషి లేదు సార్, పాపం ఆయన పద్మభూషణ్ అవార్డెడ్ పర్సన్ సార్. ఆ పాలేకర్ ప్రాసెస్లో పోయి సార్ అక్కడ 3 రోజులు స్టే అయిపోయిన తర్వాత ఆ పొలానికి చూస్తే అది విపరీతంగా మొత్తం ఒక వండర్ అన్నట్టే ఒక మ్యాజిక్ లాగా కనపడింది. ఈ ఎందుకు ఈ అంత నాశనం ఇవి అంత చూస్తే సార్ 3 రోజులు శిబిరం చేస్తే సార్ బుర్ర అంతా ఖరాబ్ అయిపోయింది సార్. ఏం సార్ ఒక్కటేనా, నీళ్ళు కాలుష్యం, ఎయిర్ కాలుష్యము, భూమి సారం అంతా తగ్గించడం సార్ ఇది, మళ్ళీ జనాలతోటి ఆరోగ్యం పాడైపోవడము. దానివల్ల చూసేసి ఇక సార్ మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రస్తుతానికి ఒక 3 ఎకరాలు చేద్దాం అన్నట్టు ఇక బిగిన్ చేసిన సార్. అక్కడ 3 ఎకరాలతోటి మొదలు పెట్టినాం సార్.
3 ఎకరాలతో మొదలు పెట్టిండ్రు. ఫస్ట్ ఏం వేసిండ్రు అంటే కూరగాయలు వేసిండ్రా లేకపోతే పండ్ల తోటలు వేసిండ్రా?
ఫస్ట్ ఏం చేసినామంటే సార్ కూరగాయలు వేసినారు.
ఏమేం కూరగాయలు?
అయితే కూరగాయలు దాంట్లో టమాటా కానీ, మిరప కానీ, పాలకూర కానీ ఇవి అన్ని కూరగాయలు వేసినాం సార్. కానీ ఫస్ట్ ఇయర్లో బాగా లాస్ సార్, అస్సలే ఏం రాలేదు సార్. ఎంత వాడినా కానీ ఏం చేసినా కానీ అసలే బాగా, ఎందుకంటే భూమికి అంత విషం అయిపోయింది సార్. ఆ విషంతో ఆ భూమి అంత ఖరాబ్ అయిపోయింది సార్. ఇంట్లో తిట్టారు సార్, ఇంత ఎందుకు ఏమిది అంత లాభం లేదు ఏం లేదు అంటే మెల్లగా సార్ పేషెన్స్గా పోయినా సార్, చూద్దాం ఒకరోజు ఏం ఒక విన్ మనం చూసినా అంటే జనాలు నేను చేసిన పొరడానికి నాకు ఈడు పాగలైపోయిండు, ఈడికి పిచ్చెక్కింది, ఏమి ఈ పంట పండిస్తాడు ఈడు, అంతా నాశనం అయిపోతుంది ఈడు, భార్య పిల్లలకు ఈడు మొత్తం దారి మీద తీసుకొస్తున్నాడు అంటే మాట మాట్లాడారు. నాకు సార్ నిజంగా చెప్పాలంటే స్టార్టింగ్ ప్రాసెస్లో నా పిల్లలు భార్య మాటలు మాట్లాడాలి సార్. నాకు వాస్తవంగా చెప్తే నాకు ఏం చేస్తున్నా ఏం లేదు. కానీ ఇప్పుడు దాదాపు 8 సంవత్సరాల 4th year 5th ఇయర్లో ఎట్లా ఎంటర్ అయినా సార్, అప్పుడు విపరీతంగా దిగుబడి వచ్చేసి స్టార్ట్ అయినాయి సార్. ఎందుకంటే ఏం పెట్టుబడి లేదు సార్. ఆవు మూత్రం, ఆవు పేడ వాడితే జీవామృతు, తర్వాత ఏదో పచ్చి పురుగులు ఇవి అవి వస్తే దానికి వేపాకు కషాయము, దశపర్ణి ఆకులు, ఇవి దీంతోటే కంట్రోల్ అవుతుంది సార్. ఇది అన్నట్టే జీరో బడ్జెట్ అగ్రికల్చర్ సార్. నేను చెప్పేది ఏంటంటే సార్, ప్రతి వ్యవసాయదారుడు ఒక్క ఎకరం కానీ 2 ఎకరాలు కానీ, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 ఎకరాలు ఉన్న వాడకైతే ఎకరం అయితే చేయాలి సార్. బాగా ఘోరంగా తయారైపోయింది సార్ ఇప్పుడు భూమి అయితే, భూమి సారవంతం మొత్తం తగ్గిపోయింది సార్. ఇప్పుడు ఏం లేకుండా అయిపోయింది సార్ మొత్తం. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఇప్పుడు నేనే స్టడీ చేస్తున్నా, నా పక్క వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు ఏం చేయాలా ఏం చేయకుండా అర్థం అవటం అయిపోయింది సార్. ఇప్పుడు నీ భూమి ఏం పండిస్తుంది అని అంటున్నారు సార్. ఒక విపరీతంగా ఏం రా నేను ఏం మ్యాజిక్ చేస్తున్నావు ఏం చేస్తున్నావు నీ పొలంలో అని అన్నట్టే రైతులు అందరూ వచ్చేసి వాళ్ళు మాటలు మాట్లాడుతున్నారు. నాకు ఫస్ట్గా వాళ్ళు ఇట్లా చూపించారు సార్. ఇప్పుడు వాళ్ళే నాకు పిలిపించి ఏం చేస్తున్నావు ఏం కాదు నాకు చెప్పు అని అంటున్నారు సార్. అది
అంటే మీరు చేస్తున్న సాగు పద్ధతుల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి వాళ్ళకి ఇప్పుడు కదిలింది, అంటే ఇప్పుడు కలిగింది వాళ్ళకి.
ఇప్పుడు కదిలింది సార్. ఇప్పుడు ఆఫ్టర్ 5 years తర్వాత అదే
అంటే మొదట మీరు చేసినప్పుడు నమ్మలే వాళ్ళు, ఇదంతా వస్తుందా రాదా అనుకున్నారు.
అసలే నమ్మలేదు సార్. ఎందుకంటే
అంటే ఎన్ని సంవత్సరాలు మీకు ఇట్లా ఉత్తగా పోయింది? ఎన్ని సంవత్సరాల దాకా ఇట్లా మీకు?
అంటే ఒక థర్డ్ ఇయర్ దాకా పోయింది సార్. థర్డ్ ఇయర్లో వస్తుంది సార్ అవుట్పుట్, కానీ ఫోర్త్ ఇయర్ మాత్రం బాగా బ్రహ్మాండంగా వస్తుంది.
నాలుగో సంవత్సరం నుంచి మంచిగా వచ్చింది దిగుబడి.
నాలుగో సంవత్సరం మంచిగా వచ్చింది. దాంట్లో ఏం చేసిన అంటే సార్, ఒక 15 సంవత్సరాల కిందనే మామిడి చెట్లు మంచి రకాలతోటి మామిడి చెట్లు పెట్టుకున్నా సార్. చెట్లు పెట్టుకుంటే ఇప్పుడు నాకు నిజంగానే వాస్తవమైన చెప్పాలంటే సార్, 100 చెట్లు ఒక సైడు, ఒక 20 acres land cultivation ఒక సైడ్ సార్. ఎందుకంటే పెట్టుబడి లేదు సార్ దానికి. భూసారవంతా ఎంత పెరిగింది అంటే దానికి వాడి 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 జీవామృతం వాడి దానికి రోగాలు లేకుండా చేసినాం సార్. ఇప్పుడు చూడండి దానికి ఎంత గాలి తెగులు ఇవి అది వచ్చినా సుగా ఒక కాయ రాలిపోదు సార్.
తట్టుకునే శక్తి ఉన్నది.
బాగా తట్టుకున్న శక్తి ఉంది. కానీ
ఇప్పుడు ఈ వేప కషాయము, జీవామృతము ఇవన్నీ మీకు మీరే తయారు చేసుకునేదా లేకపోతే తీసుకో?
నేను సొంతంగా తయారు చేసుకుంటా సార్ దానికి. ఎందుకంటే మన పొలంలో ఉన్నాయి సార్ వేప చెట్లు ఉన్నాయి సార్ మన దగ్గర. వేప చెట్లు మనం వేపతోటి వేప కషాయం సుగా తయారు చేయొచ్చు మనం. జీవామృతం ఆవు ఉంది సార్ మన దగ్గర. ఇప్పుడు మీరు నమ్మరు, నా దగ్గర 300 లీటర్స్ గోమూత్రం, ఆవు గోమూత్రం నా దగ్గర స్టోర్ ఉంది సార్. అది సుగా 3 years back చేసింది సార్ అది. అలాంటి మనకు పరిస్థితి సార్. ఇది చాలా మంచిది సార్. ఇక దేవుడు వరం వచ్చినట్టే నేనే
అంటే ఎవరైనా మీ దగ్గరకు వస్తారా ఇట్లా ఈ జీవామృతం కోసము, వేప కషాయం కోసం?
వస్తుంది సార్. ఎందుకంటే ఇదే చేయాల్సింది ఒకరోజు, ఇది చేస్తేనే మంచిగా ఉంటుంది సార్, ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు అదే అనుకుంటా ఇక కొందరు కొందరు మెల్లగా మెల్లగా మొదలవుతున్నారు సార్ రైతులు,
అంటే ఇప్పుడిప్పుడే సేంద్రియం వైపు అలవాటు పడుతున్నారు.
అలవాటు పడుతున్నారు సార్. కానీ వచ్చే రోజులు మాత్రం చేయాల్సిందే సార్.
అయితే మొదట్లో మీరు రసాయన ఎరువులు వాడి వివిధ పంటలు పండించిండ్రు.
ఇప్పుడు సేంద్రియ పద్ధతుల్లో కూడా వివిధ రకాల పంటలు పండిస్తున్నారు కదా.
అవును సార్.
ఈ రెండింటి మధ్యలో మీకు ఎట్లా వ్యత్యాసం, తేడా ఎట్లా?
చాలా హ్యాపీనెస్ సార్. పెట్టుబడి లేదు. ఒకటి ఏంటంటే మనకు అది గడ్డి తీయాలంటే దానికి కొద్దిగా కలుపు సమస్య వస్తుంది సార్. అది ఒక ఆచ్ఛాదన అన్నట్టే ఒక కాన్సెప్ట్ ఉంది సార్. ఎట్లా అంటే అదే గడ్డేసి దానికి కోసి అక్కడ వేసేయాలి సార్. ఏమవుతుంది సార్? దాంతో ఎరువు తయారైపోతుంది. ఒక 3-4 ఇయర్స్ తర్వాత గడ్డి సుఖం మూలై సార్. అక్కడ ఒక లేయర్ లాగా తయారైపోతుంది సార్ మొత్తము. అయిన తర్వాత భూసారం అంతా పెరిగిపోతుంది. జీవితం అన్నట్టే జీవ జీవస్య జీవనం. ఇది ఒక భగవద్గీత సంఘటన. కృష్ణుడు చెప్పాడు, ఝాన్సీ హి జీవనహే, జీవ జీవస్య జీవనం అంటే జీవితం తోటే జీవనం సార్. ఇప్పుడు చూడండి, భూమాత అంతా చచ్చిపోయింది సార్ మొత్తము. భూమాతలో ఏం లేకుండా అయిపోయింది సార్ మొత్తము.
భూమిలో సారమంతా పోతుంది.
సారం అంతా ఏం పోయింది సార్ మొత్తం. ఎంత కాలుష్యం సార్. వాటర్ చూడండి, ఫుడ్ చూడండి, గాలి చూడండి. ఎప్పుడైనా రైతు ఇప్పుడు రావాల్సిందే సార్. వాడు ప్రకృతి విధానం మీద వాడు రావాల్సిందే సార్.
అయితే ఇప్పుడు ఈ కూరగాయల సాగులో దాదాపు 1-2 సంవత్సరాలు కొంత ఇబ్బంది అనిపించిన ఒక 3-4 సంవత్సరాల నుంచి మంచి ఫలితాన్ని సాధిస్తున్నారు కదా.
అవును సార్.
మరి ఈ కూరగాయల సాగులోనే ఉండకుండా మళ్ళీ మీ మనసు పండ్ల వైపు మళ్ళింది. పండ్లలో ముఖ్యంగా మామిడి పండ్ల తోటని మీరు తీసుకున్నారు కదా.
అవును
అది ఎప్పుడు షురు చేసిండ్రు? ఎన్ని చెట్లు పెట్టిండ్రు?
100 చెట్లు ఉన్నాయి సార్. 18 సంవత్సరాల కిందనే పెట్టేసిన సార్. చెట్టు కావాలా మనకు, అది ఒక మనకు ఒక ఆలోచనలు వచ్చేసినాయి సార్. రైతు అన్నట్టే ఒక దిశకు పోవద్దు సార్. ఒకటి చెప్తున్నా
అంటే ఇట్లా మీరు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తా అనుకోక ముందే చెట్లు పెట్టేసుకున్నారు, మొక్కలు
ముల్లే పెట్టుకున్నారు సార్. ముందు పెట్టుకుంటే ఇప్పుడు చూడండి సార్, అది ఉన్న 3 ఎకరాలకు 3 ఎకరాల లోపల ఎంత లాభం ఉంది. అది ఒకటి రకం ఉంటుంది సార్. 9 ఎకరాలు ఒక లాభం ఉంది, అది ఒక రకం ఉంది సార్. లాభమే లేదు. 9 ఎకరాలు.
మామిడి చెట్లు ఏవైతున్నాయో మామిడి చెట్లు, అందులో అన్ని ఒకే రకం చెట్లు పెట్టిండ్రా? అందులో కూడా రకరకాలు పెట్టిండ్రా?
అన్ని రకాలు ఉన్నాయి సార్ దాంట్లో.
అందులో కూడా ఏమేమి రకాలు ఉన్నాయి?
క్రాస్ ఇప్పుడు దశరి ఉంది సార్, మల్లిక ఉంది, బెంగన్పల్లి ఉంది సార్, మరి కొద్దిగా తోతపరి సుధ ఉంది, కేశర్ ఉంది, మరి అల్ఫాన్సోస్ ఉంది, మళ్ళీ రాయల్ స్పెషల్ ఉంది సార్. అన్నీ ఒక కలిపి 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 ఇంతలో ఒకటి బెడ్ ఒక గుడ్ అడ్వైస్ అది ఏంటంటే సార్, చెట్లు పెట్టడానికి ఇక్కడ హార్టికల్చర్లో స్వామి సార్ అని ఉన్నారు మంచి, ఆయన ఇచ్చిన చెట్లు పాపము, ఆయన ఇచ్చిన వాళ్ళు గైడ్ లైన్ ప్రకారం పెట్టిన సార్ చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు సుఖ ఆయన గుర్తు చేయాలి సార్ పాపం.
అంటే అవిటికి ఎట్లాంటి పనులు అవసరం ఉంటే ఇప్పుడు మంచి దిగుబడి రావాలి. ఇప్పుడు ఎండాకాలంలో మామిడి పండ్ల సీజన్, మిగతా టైంలో వాటికి ఏం చేస్తారు?
అవును సార్. ఇప్పుడు మిగతా టైంలో సార్ మనకు ఒక 20 డేస్కి జీవామృతం విషయమే ఏంటంటే పాలేకర్ ప్రాసెస్లో పోతే మనము జీవామృతం అన్నట్టే మనకు చాలా ముఖ్యమైన విషయం సార్. జీవామృతం ఎంత వేసినాం ఒకటి గుర్తుంచుకోండి సార్, మీరు నమ్మరు, నాకు 6 ఎకరాలు, 6 ఎకరాలు ఉంటుంది దాదాపు. మామిడి చెట్లు కానీ పంట కానీ ఇవి కానీ దాని పక్కనే ఉంది సార్. ఈ వ్యవసాయం కూరగాయలు కానీ చెట్లు కానీ దాని పక్క పక్కనే ఉంది సార్. 40,000 వేసినా సార్ విత్తనం నాటితే చాలు సార్, విత్తనము మొలక వచ్చేస్తుంది. మొలక వచ్చినా అంటే పురుగు సుగు రాదు సార్ దాంట్లో.
మరి తోటకి మంచిగా సప్తధాన్య అంకురు కానీ ఇప్పుడు ఏమొస్తుంది సార్, పురుగు అన్నట్టు విషయం ఉండేది సార్.
ఒక మామిడి ఉన్నదా తోటలో? ఇంకా వేరే చెట్లు కూడా ఏమైనా పెట్టిన పండ్లే?
మామిడి ఉంది సార్ ఇప్పుడు.
మామిడి ప్రధాన పంట.
మామిడి ప్రధాన పంట మామిడి ఉంది సార్ మనకు. వేరే సోయాబీన్ కానీ, కందులు కానీ, మినుములు కానీ, పెసలు కానీ ఇవి వేసుకుంటూ ఉంటా సార్ దానికి.
అంటే పండ్లలో మాత్రం మామిడి ఒకటి.
మామిడి ఒకటి ఉంది సార్ దాంట్లో. అది ప్రకృతిమైన విధానం సార్ అది.
అంటే వీటి దిగుబడి ఎట్లా ఉన్నది? ఇటు పత్తి, సోయా వేస్తున్నారు, కూరగాయలు వేస్తున్నారు, అట్లాగే పండ్లతోని కూడా ఉన్నది. వాటి దిగుబడులు, ఆదాయము ఎట్లా సంతృప్తికరంగా ఉన్నది?
నేను చెప్తున్నా కదా సార్, ప్రతి రైతు వ్యవసాయం చేసేటప్పుడు మనకు కూడా కానీ మన పిల్లలకి కానీ ఒక 50 చెట్లు అయితే అంటే ఫ్రూట్ చెట్లు పెట్టుకోవాలి సార్. ఒక ATM లాగా తయారైపోద్ది సార్. చూడండి, నాకు జీరో బడ్జెట్ కింద మీరు నమ్మరు సార్, నాకు ఆ 100 చెట్లు అంతా పెట్టినా సార్, అంటే 100% ఫ్రూటింగ్ కాదు సార్. కొన్ని చెట్లు ఈ సంవత్సరం వస్తాయి, కొన్ని చెట్లు ఆ సంవత్సరం వస్తాయి సార్. అయితే అవరేజ్గా నాకు 1,00,000 రూపాయలు మిగులుతాయి సార్. నేను హ్యాపీగా ఏం పెట్టుకోను సార్ దాన్ని. నేను సొంతంగా సార్ పండ్ల ఇట్లా మంచి మంచి వ్యక్తులకి న్యాచురల్గా నేను పండబెట్టేసి నేను అమ్ముతా సార్. నాకు
ఎట్లా అంటే సహజ సిద్ధంగా మాగబెడతారు కదా, దానికోసం ఎట్లా ఎట్లా మాగబెడతారు?
ఏం లేదు సార్, గడ్డిలో మనం అది మక్క దశలో వచ్చిన తర్వాత గడ్డి కానీ బీడాకులు కానీ మంచిగా ఒక కింది భూమి మీద వేసేసి పరిగేసి దానికి గన్ని బ్యాగ్స్ వేసేసి కప్పు వేసేస్తే ఒక 4-5 డేస్లో మక్కిపోతాయి సార్. మీరు నమ్మరు సార్, దానిలో మెడిసినల్ ప్రాపర్టీ చూస్తే, మీరు టెస్ట్ చూస్తే, నేను అదే ఫ్రూట్ నాసిక్ పంపినా సార్, నా దగ్గర అది టెస్ట్ రిపోర్ట్ ఉంది సార్. దానిలో ఎంతో కంటెంట్స్ ఉన్నాయి సార్, మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఇవి కానీ ఇవి కెమికల్స్ ఉన్నాయి చూడండి సార్. దీంట్లో మొత్తం ఈ కెమికల్ వాడి వాడి టెస్ట్ తప్ప ఏం లేదు సార్. అది తేడా. దాని కారణం ఏంటంటే ప్రకృతికి సిద్ధమైన వ్యవసాయం అని అంటే సార్.
అంటే సేంద్రియ వ్యవసాయం వల్ల అటు భూమికి సారం లభిస్తున్నది, రైతుకు ఆదాయం దొరుకుతున్నది, ఆ ఉత్పత్తుల ద్వారా ఆరోగ్యం కూడా లభిస్తున్నది.
లాభం. అవును.
అంటే అన్ని విధాల శ్రేయస్కరమైంది ఈ సేంద్రియ వ్యవసాయం అంటారు. మరి అలాంటి సేంద్రియ వ్యవసాయంలో మీ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. అట్లాగే మీరు చేస్తున్న ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతుల గురించి ఇప్పుడు మీరు చెప్పిన విషయాల్ని విని ఎవరైనా రైతులు స్ఫూర్తి పొంది మీలాగే ఈ సేంద్రియం వైపు అడుగులు వేసి రానున్న రోజుల్లో ఆరోగ్యకరమైన సమాజ స్థాపనకు వారి వంతు సహకారం అందిస్తారని ఆశిస్తూ మీ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పటిదాకా మీరు సేంద్రియ పద్ధతిలో పండ్లు కూరగాయల సాగు గురించి గుడిహత్నూర్ మండలం మన్నూరు గ్రామానికి చెందిన రైతు జాదవ్ చంద్రశేఖర్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు. ఈ రైతు అంతరంగం శీర్షికన ప్రతి సోమవారం ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలా, అట్లనే గురు శనివారాల్లో కిసాన్ వాణి కార్యక్రమంలో రైతుల అనుభవాలు ప్రసారమవుతాయి. ఇయాలటి కార్యక్రమంలో ప్రసారమైన ఈ రెండు ముచ్చట్లు శ్రోతల సౌలభ్యం కోసం మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచబడతాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. మీరినుడే కాదు, మీ దోస్తులు చుట్టాలకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరకుండ్రి.
ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రాత్రి 7:15కి ప్రసారమవుతుంది. ఇక రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో వేసవికి విరుగుడుగా పాల ఉత్పత్తులు ఆదిలాబాద్ విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. అదైనాక సుస్థిర వర్షాధార వ్యవసాయానికి నీటి కుంటలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకులు షేక్ నయీముద్దీన్తో ముచ్చట ప్రసారం అవుతాయి. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.